దానిమ్మ రసంలో ఉండే టానిన్స్ బాగా ఉపయోగపడుతున్నాయి. దీనివల్ల బీపీ తగ్గుతున్నది, గుండెకి చాలా మంచిది అని దీన్ని నిరూపించిన వారు 2011 సంవత్సరంలో Johns Hopkins University School of Nursing USA వారు అన్నమాట. ఐదవ ప్రధానమైన లాభం తీసుకుంటేనండి, ఆర్థరైటిస్ రాకుండా నివారించడానికి దానిమ్మ జ్యూస్ బాగా పనికొస్తున్నదని సైంటిఫిక్ స్టడీ ఉందన్నమాట. మామూలుగా మనకి కీలు కీలు రాపిడికి గురవ్వకుండా కార్టిలేజ్ అనేది ఉంటుంది. ఈ కార్టిలేజ్ని డ్యామేజ్ చేసేటట్టు, బోన్ సెల్స్ని డ్యామేజ్ చేసేటట్టు కొన్ని ఎంజైమ్స్ మనలో రిలీజ్ అవుతూ ఉంటాయి. ఆ ఎంజైమ్స్ వల్ల, కెమికల్ రియాక్షన్ వల్ల కీళ్ళు దెబ్బతినిపోవటం, కార్టిలేజ్ అరిగిపోవటం, కణజాలం డ్యామేజ్ అవ్వటం జరుగుతూ ఉంటుంది. అక్కడ ఇన్ఫ్లమేషన్ రావటానికి కారణమవుతాయి కొన్ని ఎంజైమ్స్. ముఖ్యంగా ఎంజైమ్స్ ఏమిటంటే మ్యాప్ కైనేజెస్.